శ్రీమాత్రే నమః. కోటి గౌరమ్మల కార్యక్రమంలో గౌరమ్మలను ఎలా చేసుకోవాలి, ఒక వీడియో ఏదైనా ఉంటే అప్లోడ్ చేయండి, లేకపోతే వీడియో ద్వారానైనా మాకు చూపించండి అని చెప్పేసి కొంతమంది మనల్ని అడగడం జరిగింది కోటి గౌరమ్మ గ్రూప్ నుండి. నేను గౌరమ్మలని స్టార్ట్ చేయలేదండి, బట్ మనకు మంచి రోజులు లేవు కాబట్టి మా అమ్మగారు మొన్న పౌర్ణమి రోజు స్టార్ట్ చేశారు కాబట్టి మా అమ్మ చేసిన వీడియోను కొంచెం ఇలా నేను అప్లోడ్ చేస్తున్నాను మీ అందరి కోసం. మనం పసుపులో ఒక చుక్క పాల చుక్క మరియు నీళ్లు వేసి ఇలా పసుపు ముద్దను కలుపుకొని చిన్న చిన్నగా గౌరమ్మలను చేసి ఇలా ఒక ప్లేట్లో అమర్చుకొని నీడకెండబెట్టేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలండి. కుంకుమ మాత్రం పెట్టకూడదు. అన్ని గౌరమ్మలు అయ్యాక గౌరమ్మల మీద కవ మనం గౌరమ్మలను కవర్లలో వేసినాక జస్ట్ కుంకుమ చల్లితే సరిపోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా గౌరమ్మలను పౌర్ణమి రోజు స్టార్ట్ చేసిన వాళ్ళు కంటిన్యూ చేయండి, చేయని వాళ్ళు అక్టోబర్ మూడో తారీఖు స్టార్ట్ చేయండి. Thank.